మూవీని మూవీలాగా చూస్తానన్న వాళ్ళు మాత్రమే నా రివ్యూ చూడండి. లేదు టొమాటోలు, మ్యాజిక్లు అలాగే బిర్యానీలు కావాలంటే వెళ్ళి వాళ్ళ ఛానల్లో చూసుకోండి. సో బేసిక్గా పాయింట్కి వచ్చేస్తే Bhartha Mahasayulaku Vignapthi. సో బేసిక్గా మూవీ చూడడం జరిగింది. మూవీ అయితే బాగుంది మామ, మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ అయితే చెప్పుకోవచ్చు. మీరు మూవీ టికెట్ పెట్టే మనీ అయితే it's worth watch అని చెప్పుకుంటా. అండ్ ఫస్ట్ నుంచి ఎండింగ్ దాకా, మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా నవ్వుకుంటూనే ఉంటాం, ఎక్కడ నాకు బోర్ అయితే అనిపించలేదు. అండ్ రవితేజ గారు స్టార్టింగ్ ఎంట్రీ ఇచ్చి మాస్ మహారాజ్ అని వస్తారు కదా టైటిల్ కార్డ్ లో. బేసిక్గా మాస్ మహారాజ్ అనే ఒక ట్యాగ్ లైన్ ఏదైతే ఉందో ఆ లైన్ అయితే తీసేసారు. ఓన్లీ జస్ట్ రవితేజ అని మాత్రం వస్తుంది స్క్రీన్ మీద. సో చూడడానికి చాలా బాగుంది, అంటే లైక్ ఒక వెంటనే కనెక్ట్ అవ్వడానికి బాగుంది అది. హీరోయిన్స్ విషయానికి వస్తే ఇద్దరు చాలా బాగా యాక్ట్ చేశారు. ఒక క్యారెక్టర్ కోసం ఇంకో క్యారెక్టర్ డామినేట్ చేసినట్టు కాకుండా ఇద్దరు క్యారెక్టర్స్ ని బాగా రిప్రజెంట్ చేశారు ఈ డైరెక్టర్. అండ్ అలాగే ఈ మూవీలో సాంగ్స్ కూడా ఓకే ఓకే బాగానే ఉన్నాయి. మెయిన్ గా దీపం అని ఒక సాంగ్ వస్తుంది. ఈవెన్ రవితేజ గారి ఎంట్రీ కూడా అన్ని విజిల్స్ పడలేదేమో, ఆ సాంగ్ మాత్రం అన్ని విజిల్స్ పడ్డాయి. ఈ మూవీ కామెడీ గురించి మాట్లాడుకోవాలంటే కామెడీ అయితే చాలా బాగుంది మామ. ఎందుకంటే లైక్ రవితేజ గారు ఉన్నారు, అలాగే సత్య, అలాగే వెన్నెల కిషోర్ గారు, లైక్ వీళ్ళ కమెడియన్స్ అందరూ ఉన్నారు. లైక్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఉంటారు. వన్ అంత బాగా కాకపోయినా అట్లీస్ట్ రిమైనింగ్ అన్ని మూవీస్తో కంపేర్ చేసుకుంటే చాలా బాగానే యూటిలైజ్ చేసుకున్నారు కామెడీ విషయంలో. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా నవ్వుతూనే ఉంటాం. ఒక ఫ్యామిలీకి అయితే మంచి ఎంగేజింగ్ గా ఉంటుంది, ఎక్కడ బోర్ అయితే అనిపించదు, ఎక్కడ లాగ్ అయితే అనిపించదు. బేసిక్గా ఈ టెంప్లెట్ చాలా మూవీస్ ఉన్నాయి మామ. అంటే హీరోయిన్ నుండి లైక్ అదే మ్యారేజ్ అయిన హీరోయిన్ నుండి వేరే ప్లేస్ లో లైక్ ఇంకొక లవర్ లైక్ ఎవరు సంథింగ్ ఒక పర్సన్ ఎక్స్ పర్సన్ ఉంటారు. సో బేసిక్ గా మనం ఓల్డ్ మూవీస్ లో చూసుకుంటే ఆల్మోస్ట్ ఇదే టెంప్లెట్ రిపీట్ అవుతుంది చాలా మటుకు. ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు లైక్ వెంకటేష్ గారి మూవీ ఉంటుంది. సో ఇలాంటి మూవీస్ లైక్ చాలా ఉన్నాయి. సో ఆ మూవీస్ తో కంపేర్ చేసుకుంటే ఈ మూవీ it's bit different. అంటే కాన్సెప్ట్ సేమే కానీ ఆ స్టోరీ టెల్లింగ్ అనేది డిఫరెంట్. బేసిక్గా ఈ మూవీ కాన్సెప్ట్ ఆల్రెడీ పాత మూవీస్ లో చూసాం, ఆల్మోస్ట్ కాన్సెప్ట్ అయితే సేమే, కానీ ఎగ్జిక్యూషన్ చేసే స్టోరీ టెల్లింగ్ ఏదైతే ఉందో అది కొంచెం డిఫరెంట్ గా ఉంది. ఆబ్వియస్లీ ఇంటర్వెల్ వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ క్లారిటీ వచ్చేస్తుంది ఏం జరుగుతుంది అని. ఇంటర్వెల్ తర్వాత నుంచి ఇట్స్ కొంచెం బిట్ డిఫరెంట్ అనమాట. అంటే ఏం జరుగుతుంది, ఎలా ఆ కాన్సిక్వెన్సెస్ ని ఎలా ఫేస్ చేస్తారు, ఆ కాన్సిక్వెన్సెస్ ని ఎలా హ్యాండిల్ చేస్తాడు, అండ్ వైఫ్ కి హస్బెండ్ కి మధ్యలో ఇంకో పర్సన్ వస్తే ఆ పర్సన్ ఎలా హ్యాండిల్ చేస్తారు, అండ్ సో వచ్చిన పర్సన్ ఎలా రియాక్ట్ అవుతారని చెప్పి చాలా క్లియర్ గా అయితే చూపించారు. అండ్ ఈ మూవీ గురించి నెగిటివ్స్ అన్న మాట్లాడుకోవాలంటే కొన్ని కొన్ని లాజిక్స్ ఉన్నాయి మామ. అంటే మరీ పెద్ద లాజిక్స్ కాదు, చిన్న చిన్న లాజిక్స్. సో అలాంటి లాజిక్స్ ని కొంచెం పట్టించుకోకుండా ఉంటే మూవీని మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. లేదు మీరు లాజిక్ ని పట్టుకుంటారు అంటే కొంచెం అది తీసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. సో వ్యూయర్స్ మహాశైలికి విజ్ఞప్తి ఏంటనగా వెళ్ళి మంచిగా Bhartha Mahasayulaku Vignapthi మూవీ చూడండి, ఫ్యామిలీతో చూడండి, పక్కా ఎంజాయ్ చేస్తారు. మంచి ఎంటర్టైన్మెంట్ మూవీ, మంచిగా చిల్ అవుతూ హ్యాపీగా నవ్వుకోవచ్చు మూడుగా. I hope నా రివ్యూ మీకు నచ్చింది అనుకున్నాను. మరి లేట్ అనుకో, ఒకవేళ నచ్చితే కింద సబ్స్క్రైబ్ అవుతుంది, సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ కూడా మర్చిపోకండి. ఒకవేళ ఈ మూవీ మీరు చూసారా, మీరు మూవీ చూస్తే కింద కామెంట్స్ కామెంట్ చేసి మీకు ఏమనిపించింది అని చెప్పి. అండ్ ఒకవేళ చూడకపోతే చూడాలనుకుంటున్నారు లేదు కూడా చెప్పాను మా, ఓకేనా? సో మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తా. Until then signing off, bye.